Hi friends, praise Lord. గుజరాత్లో నివసిస్తున్న మా ప్రియమైన జ్యోతి సిస్టర్ గారి కుమారుడు కీబర్ పుట్టినరోజు సందర్భంగా ఆ ఆనందాన్ని తమ కుటుంబంతో మాత్రమే కాకుండా తమ కుమారుడి పుట్టినరోజు గుర్తుండిపోయేలా ఏదైనా చేయమని బైబిల్ జనరేషన్ టీమును ఫోన్ ద్వారా సంప్రదించారు. ఏం చేయాలని ఆలోచించినప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్న మిరియం చిల్డ్రన్స్ హాస్టల్లో గుర్తుకొచ్చి వార్డెన్ గారికి కాల్ చేసి విషయం చెప్పగా వారు సంతోషించి పిల్లలకు ఆడుకోవడానికి ఏదైనా కొనివ్వగలరా అని అడిగారు. వెంటనే బైబిల్ జనరేషన్ టీం వారు స్పోర్ట్స్ షాప్కు వెళ్ళి కొన్ని గేమ్స్కు సంబంధించిన ఐటమ్స్ తీసుకుని వచ్చి దాంతోపాటు కొన్ని దుప్పట్లు, ఒక కేకు తీసుకుని ఆ పిల్లల మధ్యలో కేక్ కట్ చేసి కేబర్కు బర్త్డే విషెస్ తెలియజేశారు. ఆ రోజు ఆ పిల్లల కళ్ళల్లో కనిపించిన మెరుపు కేక్ రుచి కంటే మధురంగా అనిపించింది. ఆట వస్తువులు అందుకుంటున్నప్పుడు వాళ్ళ నవ్వులు మాటల్లో చెప్పలేనివి. కేబర్ పుట్టినరోజు అనేక పిల్లల జీవితాల్లో ఆనందాన్ని పుట్టించిన రోజుగా మారినందుకు చాలా సంతోషించాం. దీనికి కారణమైన జ్యోతి సిస్టర్ వాళ్ళ కుటుంబానికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన మిరియం హాస్టల్ వ్యవస్థాపకులు, మన్నా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైన ఎన్రెస్ట్ కొమనాపల్లి గారికి, మన్నా మినిస్ట్రీస్ సంఘాలకు ప్రెసిడెంట్ గారైన బిషప్ స్పర్జన్ రాజు గారికి, స్థానిక సేవకులు పాస్టర్ జోసెఫ్ గారికి, వార్డెన్ ప్రసాద్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. బైబిల్ క్విజ్ మీ సంఘాల్లో ఏర్పాటు చేయుటకు అలాగే సేవా కార్యక్రమాలకు మా బైబిల్ జనరేషన్ టీంను ఈ క్రింది నెంబర్లకు సంప్రదించండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్, ఫాలో చేయటం మర్చిపోవద్దు. నేను మీ Joshua Teki.